హాయ్ ఫ్రెండ్స్, ఇగో దేవుడి సామాన్లు ఎలా నీట్గా వేయను. స్పూన్, ఉప్పు, ఇదేంటిది చూపెట్టు, డిష్ వాషర్, ఒక నిమ్మకాయ కట్ చేయి, నిమ్మకాయ ఫ్రెండ్స్. ఇత్తడి సామాన్లు అన్నీ దేవునికి సంబంధించిన ఫ్రెండ్స్. ఇక తాబేలు, కూర్మావతారం, ఇది వెండి, ఇది ధూప్ స్టిక్ పెట్టుకునేది ఫ్రెండ్స్. ఇగో ఇది ఒక ప్రమిదే, ఇగో శంకు చక్రం ప్రమిదే ఫ్రెండ్స్. ఇగో తామర పువ్వు ప్రమిదే, లక్ష్మీదేవి ప్రమిదే, లక్ష్మీదేవి అష్టలక్ష్ములు ప్రమిదే ఫ్రెండ్స్. ఇగో దీనికి ఇది ఉంది ముద్ర, యంత్రం అంటారు దీన్ని, తాబేలు. ఇగో రాగి, ఇది వెనకటిది ఫ్రెండ్స్, వెనకటిది అమ్మమ్మ తాతల కాలం నాటి చెంబు ఫ్రెండ్స్. అప్పుడు ఇవి బరువు ఉండేది. ఇదొకటి ఇట్లా పెట్టినాం ఫ్రెండ్స్ చూడండి. మళ్ళీ రేపు పొద్దుటి కల్లా ఇవి తెల్లగా అవుతాయి అంట. ఏమేమి ఉన్నాయంటే ఇవన్నీ చూపెడతా. ఒకటి శంకు చక్రాలు, రెండు ఇది ఆన్లైన్లో కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇగో అష్టలక్ష్ముల ప్రమిద ఇదొకటి. ఇగో ధూపం వేసుకునేది ఫ్రెండ్స్ చూడండి, ఇది వన్ ఆన్లైన్లో. ఇగో ఫ్రెండ్స్ ఇది దేనికో. ఇగో ఇది ఒక ప్రమిదే. ఇగో ఇది తాబేలు కూర్మావతారం ప్రమిద, ఆకు పైన వచ్చింది చూడండి, ఇదొకటి. ఇంకా ఇగో గంధం పెట్టుకోవడానికి గిన్నె, ఇదొకటి.
ఇది ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఇది ఇది కూడా ధూప్ స్టిక్ ఏదైనా పెట్టుకోవచ్చు ఇందులో. బాగుంది కదా, స్టాండ్ లాగా కింద వచ్చింది. ఇగో ఇది ఇంట్లో దాని గిన్నె ఊడింది ఫ్రెండ్స్, ఇక్కడ పెడతారు గంధము కుంకుమ ఆకులు. ఇది ఎంత బాగుంది చూడండి, ఆకు షేప్లా. ఇక దీని గిన్నె ఇక్కడ ఫ్రెండ్స్, నేను చూపెడతా పెట్టి. ఇగో ఇదేమో కామాక్షి దీపం. ఇవన్నీ చిన్న చిన్న ప్లేట్లు ఫ్రెండ్స్. ఇది ఒక ఇంకొకటి రెండు కామాక్షి దీపాలు వస్తాయి ఫ్రెండ్స్. ఇంకో ఇది ప్రమిదనే ఇంకొకటి మధ్యలో ఇట్లా తిప్పి పెట్టుకునేది వత్తి. ఇవి గంట చూడండి, ఇవన్నీ తెల్లగాడానికి. ఇదేందో ఊడింది ఫ్రెండ్స్ స్టాండ్ది. ఇది ఒక గంట. ఇది బాగుంది కదా ఫ్రెండ్స్, చిన్నగా స్టాండ్ లాగా దీనిలో ఏదైనా పెట్టుకోవచ్చు. ఊది బస్తీ పెట్టుకునేదానికి కావచ్చు ఫ్రెండ్స్. ఊడింది కాదు అది. ఇవి రెండు ఉన్నాయి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి చూడండి. ఇగో స్టాండ్ లాగా. ఇగో వెంకటేశ్వర స్వామి సోల శంకు చక్రాలని చూడండి, బాగుంది కదా బియ్యం పోసి పెట్టడానికి దేవుని దగ్గర. ఇది వెనకటి చెంబు. ఇగో ఇది తాబేలు. ఇగో ఇది ఒక సర్వ రాగి చెంబు. ఇగో ఇది దీనిది ఫ్రెండ్స్, స్టాండ్లే కాదు. ఇగో ఇది దీనిది, బాగుంది కదా, చూపెడతాను చూపెట్టినా కదా ఫ్రెండ్స్. అయితే ఇట్లా మీరు వేసుకోండి, చేసుకోండి. డిషెస్ వాటర్ బార్లు తెల్లారేసరికి నీట్గా అవుతాయట ఇవన్నీ. రేపు మళ్ళీ షార్ట్ వీడియో చూసి పెట్టి పెడతా, చూసి చేసి పెడతా ఫ్రెండ్స్. ఓకేనా ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.